ఏడో నీకే వచ్చినంత సంబరపడిపోతున్నా బేటో చూడులే నువ్వు ఇంత కడుపేసుకుంటే ఆన్సింగ్ చేస్తే జనం చూడటానికి నువ్వు ఏమైనా తెలుగు సినిమాలో హీరో అనుకుంటున్నావా అవేండి మరి కొంతమందికేమో ఏమో పాంపులు దాచుకోవడం పెట్టండి మరి నాకండి స్టేటస్ పెట్టండి నా కూతురు జీవితం నాశనం చేయుకొని అని నా చేతులు పట్టుకుని భంగపడతాంది నిలబెట్టేట్టు అడిగే తనకి ఇద్దట్లోనే ఏం చేసినానమ్మా చిన్న మాట చెప్పేదానికే ఫోన్ వచ్చిన ఇంట్లోంచి బయటికి గెంటేశానంటే ఆ రోజు మళ్ళీ ఎవరు లోపలికి తీసుకుని వచ్చింది ఆకులు బట్ట ఏం ఏం చేస్తా మారుస్తావేమో గానీ మన ఫ్యామిలీ పరువు మాత్రం తీమాక ఏదో అడిగావు కదా అని సీఎం చేశా కొమ్ములు రాని బాక మరి నాకైతే శారీమారున్నంత హిస్టరీ ఉన్నది నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు ఒక ముస్టోనికి కుప్పతట్లో దొరికినంట గప్పటి సంగి ముస్టు ముస్టెత్తిన కుస్తూలతో దుప్పట్ల పండిన సిసి సిసి కుక్క అంద పండవా నేను ఏరేండ్లకే పిక్ పాకెటింగ్ బిలాక్లో టిక్కడూ చేసిన దొరికితే దెబ్బలు లేకుంటే పైసలు నా పైలి మడ్డర్ ఎప్పుడు చేసిన అనుకున్నావు పద్నాలుగు ఎండ్లకే అంటే చెడ్డీ మీద మడ్డర్ అన్నట్టు ఏం చేయాలి నేను బతకాలి తమ్మి